జనసేన నాయకుల కన్నా వైసీపీ నాయకులే ఎక్కువ ఉన్నారు. మేము ఇద్దరు ముగ్గురు ఉన్నాము గులాబీ పూలాక, ఏమన్నా అంతా వైసీపీ లీడర్లే. వాళ్ళు నవ్వుతున్నారంటే వాళ్ళ ఫేస్ లో కళ ఎంత ఉందంటే ఈయనకి కలిసి అబ్బాబ్బాబ్బా అదే పూలుగులే గుల్షన్ అన్నట్ల ఆ పూలు ఎన్ని నవ్వులు నవ్వుతున్నారో అవే కనబడతా ఉన్నాయి. అన్న సార్, నేను విస్తూరంగా ఈద్గా అంటే ఏమి?
పక్కన ఉన్నాడు.
ఈద్గా అంటే మసీద్ కాదు సార్. మసీద్ లో డైలీ ప్రే చేస్తారు. ఈడ ఈదుల్ అదాకే మనం నమాజ్ చేస్తాము. ఎందుకు? మా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ కాబట్టి మేము ప్రతి బక్రీద్కి కానీ రంజాన్కి కానీ ఈద్గా ఈడే నమాజ్ చేయాలా. అది ఎందుకంటే సార్, ఇంకోటి ఏమంటే డెమోక్రసీ వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఆ భాగ్యం ఎవరికి కలిగలే. ఇంత పవిత్రమైన భాగ్యం మీకు కలుగుతా ఉందంటే మీ స్పెషాలిటీ ఏమంటే చెప్తాను సార్. ఇప్పుడు దర్గాలు ఎన్నో ఉన్నాయి, మఠాలు ఎన్నో ఉన్నాయి, మా దాంట్లో ఆశ్రమఖానాలు ఎన్నో ఉన్నాయి. ఒక దర్గా కట్టిస్తే మీకు పేరు ఉండదు, ఆ గేరంతకే పరిమితం అయిపోతారు. ఒక ఆశ్రమఖానా నిర్మిస్తే పరిశ్రమలలో ఆశ్రమఖానా పడిపోయిందంటే ఆశ్రమఖానా నిర్మిస్తే ఆ గేర్ వరకే మీరు పరిమితం అయిపోతారు. ఈద్గా అంటే యావత్తు ఆదోని ముస్లిం సోదరులకు ఒకటే ఈద్గా. అది డెమోక్రసీ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు యా ఎమ్మెల్యే కూడా ఆ అవకాశం కలిగిలే. దేవుడు వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు అల్లా మీతోనే అది పని చేపిస్తున్నాడంటే మీరు నిజంగా రాబోయే భూకంపం వచ్చే వరకు మీ పేరు అలాగే ఉంటది. మాకు ఎవరికి ఛాన్స్ లేదు, తెలిసి వస్తా ఉంది, ఇదేమరా మాకు లేదు, ఈ ప్రాప్తము మా సార్కే వచ్చిందని. సార్, ఈ ఈద్గా మీరు నిర్మిస్తే మాత్రము యావత్తు లక్ష మంది ఎవరైతే ముస్లిమ్స్ ప్రజలు ఇక్కడ సజ్దా చేయనీకి వస్తారో దాంట్లో మీకు పుణ్యం గ్యారంటీ ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. సార్, ఇప్పుడు మీరు నడిచి చేయకూడదు, ఇది రన్నింగ్ చేసి చేయాలా, లేదు సార్, చాలా స్పీడ్ చేయాలా. ఇది అసలు మీకు ఒక ల్యాండ్ మార్క్, ఇది టార్గెట్ ల్యాండ్ మార్క్.
టార్గెట్
అసలు మీరు చెప్తున్నాను కదా సార్, ఆషుఖానా దర్గా కట్టిస్తే ఆ ప్రాంతం వాళ్ళే మిమ్మల్ని గుర్తు చేస్తారు. యావత్తు ఆదోని ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని పూజిస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
एक लेट दिया तो भी बहुत करेक्ट बोला।
हमारे हरदिल अजीज मेहमान खुसूसी शहर आदोनी कॉन्स्टिट्यूंसी के एम एल ए जनाब डॉक्टर पार्थसारथी साहब वाल्मीकि से मैं दरख्वास्त करता हूँ, रिक्वेस्ट करता हूँ कि वो अपने ख्यालात का इजहार करें।
मंच पे विराजित ईदगाह कमेटी की हजूर प्रेसिडेंट हफीज गैसुद्दीन गैसुद्दीन जी, अब्दुल रशमत रशीद जी, जमीर जी,
गयासुद्दीन रशीद गयासुद्दीन
खतीब जुनैद हाशमी,
खतीब अब्दुल हसीन,
जुनेद हाशमी,
काजी अल्ताफ। ठीक ठीक।
तो सबका और नेता, सभी हमारा नेता, सभी राजनीति की, सभी दल की नेता, सभी को मेरा प्रणाम।
हाँ सबका कमेटी का। हाँ।
मुझे बहुत अच्छे लगता है आज आके आपके।